అభిప్రాయం ఏంటి?
మంచి గేమర్ అన్న, నోనన్న కాదన్న. తన గేమ్లో ఉంటే బాగుండే ఫీలింగ్ వచ్చింది. తను ఒక మంచి డాన్సర్, తను లాస్ట్ వరకు ఉంటే గ్రాండ్ ఫినాల్లో ఒక మంచి రసవంతంగా ఉంటుంది అన్న ఫీలింగ్ వచ్చింది. వీళ్ళంతా ఒక ఎత్తు అనుకుంటే వైల్డ్ ఒక తుఫాన్ వచ్చింది ఆల్రెడీ. ఈ తుఫాన్ తట్టుకోవాలంటే నిజంగా కొద్దిగా నైనిక ఒక మంచి స్ట్రాంగ్ ప్లేయర్, ఒక మంచి దమ్మున్న కంటెస్టెంట్ కాబట్టి మీరు చూడండి ఫస్ట్ వీక్లో తను అసలు నేను ఊహించలేరు ఒక అమ్మాయి అయింది ఇంత మంచి స్ట్రాంగ్ గేమ్ ఆడుతానే షాక్ అయినా. అది ఇంత మంచి గేమ్ ఆడితే అసలు ఏం టఫ్ అవుతుంది. నిఖిల్కి పోటీగా వచ్చి రాగా నిఖిల్తో పాటుగా చీప్ అయింది. మామూలు మాట కాదు కదా నిజంగా. చాలా మంచి యష్మి లాంటి ఒక ఆమె తను కూడా పోరాటం చేస్తా అంటే తను ఒక అమ్మాయి అయి ఉండి అంత పోరాటం చేసి నాకు చాలా బాగా అనిపించింది. ఒక ఝాన్సీ లక్ష్మీబాయి లాగానే, ఒక చాకలి ఐలమ్మ లాగానే ఒక మంచి స్పిరిట్ అనిపించింది నాకు తన లోపల. చాలా బాగుంది. అందుకోసం ఈ అమ్మాయి ఇప్పుడు టాప్ 5 పోవాలరా అన్న ఫీలింగ్. ఎందుకంటే తను కంటెంట్ ఉంది అన్న, డాన్సర్ కమ్ మళ్ళీ అట్ సేమ్ టైం మంచి యాక్టర్ కమ్, అట్ సేమ్ మంచి కమిట్మెంట్ మంచి కష్టపడుతుంది కాబట్టి ఉన్నదన్న ఫీలింగ్ ఉంది. కానీ కొన్ని తర్వాత ఏమైంది, పవర్ ఆఫ్ పప్స్ అని ఒకటి స్టార్ట్ అయిందన్నమాట. ఏదంటే ఓన్లీ లేడీస్ లేడీస్ వాళ్ళు వాళ్ళే ఉండటాలు, వాళ్ళు వాళ్ళు డిస్కస్ చేయటాలు అట్లా ఉండడం వల్ల ఒక తెలియని నెగిటివ్ ఇంప్రెషన్ పడ్డామట. సో కొంతవరకు ఓకే, చాలా మంది బ్యాచ్ ఉన్నాయన్న, స్పై ఉంది, స్పా ఉంది. అప్పుడు ఏంటంటే కొద్దిగా లైక్ చేసాము. కానీ ఇక్కడ ఏంటంటే కంప్లీట్గా వాళ్ళు వాళ్ళతోనే ఉండటాలు, అసలు ప్రేమలో కొట్టాడుకోవటాలు, వేరే కొట్టాడుతుంటే అవి ఇన్వాల్వ్ కాకపోవటాలు కానీ సో చూస్తుంటారు ఏంది వీళ్ళు వీళ్ళు ఉందన్న ఫీలింగ్ వచ్చింది. అంతేందుకన్నా అప్పుడు ఓటింగ్ అప్పుడు టాప్ 2 టాప్ 3లో ఉండే నైనిక. తెలుసా ఓటింగ్ చూస్తే టాప్ 2లో ఉంది, లీస్ట్ నుంచి లాస్ట్ నుంచి రెండో వ్యక్తిగా ఉంది. అసలు ఎందుకు అట్లా మారిపోయిందంటే గేమ్ ఆడలేదు తను. మేబీ ఇంకోటి ఏంటంటే తన ప్లస్ ఏంటంటే తను డాన్సర్ కదన్న. సో ప్రతిరోజు మార్నింగ్ డ్యాన్స్ చేస్తారు, ఒక సాంగ్ పెడతారు, డ్యాన్స్ చేయాలి. సో నాకైతే నేను మొత్తం ఎపిసోడ్ మొత్తం చూసినాక 1 మంత్ అయిపోయింది, ఎక్కడ కూడా తను డ్యాన్స్ చేసిన నేను ఒక్కడు చూడలేదు. మొన్న నాగార్జున బిగ్ బాస్ మణికంఠతో డ్యాన్స్ అంటే తప్ప కానీ నాకు ఎక్కడ డ్యాన్స్ కనిపిస్తాను అయితే. సో డాన్సర్ అయ్యి ఉండి అంతే. నిన్న వాళ్ళ మమ్మీ లెటర్ పంపింది, లెటర్లో ఏమన్నది, నువ్వు చాలా బాగా ఆడుతున్నావు బెట్ట, నీ గేమ్స్ ప్రజలను అట్రాక్ట్ చేయన్నది. సో నా ఆన్లైన్ కానీ తన ప్లస్ అయింది మన అయింది డ్యాన్స్ కాబట్టి ఆ డ్యాన్స్ కొద్దిగా మైనస్ తను చేయకపోవడం వల్ల కొద్దిగా డిసప్పాయింట్ అయిన ఫీలింగ్ కలిగింది. సో ఈరోజు తను వెళ్ళిపోయిందని ఇన్ఫర్మేషన్ వచ్చింది అన్న, కానీ ఒక మంచి ప్లేయరు, అరే ఇంకా వీళ్ళు పోతే ఇంకా ఏం ఆడతారన్న ఫీలింగ్ అది కలిగింది.